ఎప్పుడు కూడా శాంతిని కోరుకునే దేశం. ఎవరిని అనవసరంగా ఉద్రిక్తపరిచేటటువంటి దేశం కాదు. అంతేకాదు, అందరికీ కూడా చేతులు చాచి స్వాగతం పలికేటటువంటి దేశం. వేల సంవత్సరాలుగా మన చరిత్ర దాన్ని మన నిరూపణ చేస్తోంది. ఈ దేశంలో నావాడు పరాయివాడు అనే తేడా లేకుండా, నా మతం మరొక మతం అనేటటువంటి ఒక వివక్ష లేకుండా ఎవరొచ్చినా అతిథిగా స్వాగతించి వారిని ఆదరించినటువంటి దేశం. అయితే ఈ దేశానికి ఉండే ఈ స్వభావాన్ని ఆసరాగా తీసుకొని, దీన్ని బలహీనతగా తీసుకుని ఈ దేశానికి వచ్చినటువంటి వ్యక్తులు అందరూ దీన్ని తమ యొక్క స్వార్థ కలాపాలకి వాడుకోవడం, ఇక్కడ ఉండేటువంటి వారిని అణచడం, వీరి సెంటిమెంట్స్ మీద దెబ్బతీయడం ఇలాంటివి జరుగుతున్నాయి. అయితే అది ఈవేళ పరాకాష్ఠ స్థితికి చేరి జాతిని, మతాన్ని ప్రశ్నించి వ్యక్తిని సంహరించేటటువంటి ఒక దుస్థితికి దారితీసింది. అలాంటి దానికి ఎప్పుడో సమాధానం చెప్పి ఉండాల్సింది మన దేశానికి కనీసం స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇన్నాళ్ళకి తిరిగి మళ్ళీ మోడీ గారి యొక్క నేతృత్వంలో ఈ దేశం తన యొక్క అస్తిత్వాన్ని సంరక్షణ చేసుకునేటటువంటి కృషికి నాంది పలికింది. ఇప్పుడైనా అనవసరంగా ఎవరి మీద దాడి చేయడం, ఎవరికి కూడా హాని కలిగించడం అనేది ఎప్పుడు మన దేశం కోరుకోదు. మన నాయకులు కూడా ఎప్పుడు దాన్ని కాంక్షించరు. కానీ మన మీద దెబ్బతీసేటటువంటి వ్యక్తిని మాత్రం అరికట్టి అవసరమైతే వాడిని అణిచేటటువంటి స్వభావం మాత్రం ఇప్పటికీ మన మోడీ గారి యొక్క నేతృత్వం వల్ల అది మళ్ళీ ఒకసారి ఉద్యమించింది. బహుశా ఇప్పుడు మనం చేసేటటువంటి ఈ ఉద్యమం ప్రపంచానికి ఒక మంచి సందేశాన్ని ఇస్తుంది. ప్రపంచంలో ఉండే అందరికీ కూడా ఒక మంచి సందేశం. ఎవరైనప్పటికీ కూడా తమ ఉనికిని నిలబెట్టుకోవడానికి ఏదైనా చేయడం అనేటువంటి అవసరం. ఎప్పుడూ కూడా అందరినీ ఆదరించేటటువంటి, గౌరవించేటటువంటి స్వభావాన్ని ఎప్పుడూ వదులుకోవడం అనేది మన దేశంలో ఎవరికీ కూడా అలవాటు లేదు. కనుక మనందరం ఎప్పుడు కలిసి ఉందాం. భారతదేశంలో భారత జాతికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా మనందరం కలిసి ఉండాలి. కులాలకి, వర్ణాలకి, వర్గాలకి, మతాలకి అతీతంగా మనందరం కలిసి ఉండాలి. భారతీయులంగా కలిసి ఉండాలి. భారతదేశాన్ని రకరకాల అశాంతికి లోను చేసే ఏ శక్తినైనా ఎదుర్కోగలగడంలో మనందరం కూడా తగిన మద్దతునివ్వాలి, కలిసి ఉండాలి. అందరికీ ఇది ఒక మంచి గుణపాఠం కావాలి అనే మేము భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. ఆ శక్తిని మన పాలకులకి, మన ముఖ్యంగా మిలిటరీ వారందరికీ కూడా ఆ శక్తి భగవంతుడు ఇవ్వాలి అని మేము ప్రార్థన చేస్తున్నాం. ఇప్పటిదాకా మన వారు చేసేటువంటి అద్భుత కార్యం చాలా ప్రశంసనీయమైనది. భగవంతుడు ఎప్పుడు కూడా వాళ్ళకి అట్లాంటి మంచి ధైర్యము, సాహసము, చొరవ అది ఇవ్వాలి అని, అలాంటి దాన్ని వాళ్ళకి అందించడంలో మనందరి యొక్క కలయిక ప్రధానం కావాలి అని మేము ఆశిస్తూ అందరికీ మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.